స్వాగతం సీఎం చంద్రబాబు వెంకటేశ్వర స్వామి పట్ల అతనుకున్న అకుంఠిత అభిమానాన్ని ఈరోజు చాటుకున్నారు ఆయన మాట్లాడుతూ నాకు ప్రాణభిక్ష పెట్టింది వెంకటేశ్వర స్వామి ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకొని తెలుగు జాతికి సేవ చేయడానికి పేదరికం లేకుండా చేయడానికి నాకు శక్తి సామాజం అని కోరుకుంటూ మనందర భాష పేదరికంలో ఉన్నవారు చేయొత్వడం అంటూ ముగించారు ఇంటి దగ్గర చూసే అవకాశం వస్తుంది నేను నమ్మిన దేవుడు నమ్ముతున్న దేవుడు నేను ప్రార్థించే దేవుడు వెంకటేశ్వర స్వామి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ప్రతిరోజు ఒక రెండు నిమిషాలే నేను ఒకటే కోరుకుంటాను దండం పెట్టుకొని ఒక్క నిమిషం ప్రార్థన చేసి ఇప్పుడు ఒకసారి చూస్తే నాకు ప్రాణభిక్ష పెట్టింది కూడా వెంకటేశ్వర స్వామి అదొక మిస్టరీ కూడా రెండు వేల మూడులో నా మీద ఇరవై మూడు క్లేమోరు మైన్స్ ను బ్లాస్ట్ చేస్తే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణభిక్ష పెట్టాడు ఏదో చెయ్యాలని ఆ రోజు నన్ను కాపాడాడు అలాంటి వెంకటేశ్వర స్వామిని నేను ప్రార్థించేది నాకు శక్తి సామర్థ్యాన్ని ఇవ్వండి ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్ జాతిగా ఉండడానికి ఆశీర్వదించండి ప్రపంచంలోని ఇండియన్స్ అందరూ కూడా గ్లోబల్ సర్వీసెస్ అంటే ప్రపంచంలో ఉండే ప్రజలకు సేవలు అందించే అవకాశాన్ని కల్పించండి ఈ దేశంలో పేదరికం లేని సమాజం అందుకే ఇటీవలే మాట్లాడుతున్నా జీరో పావర్టీ మనందరి బాధ్యత సమాజం మనకి ఇవన్నీ ఇచ్చింది ఈ రోజు నేను ఒక ముఖ్యమంత్రిగా ఉన్నా రమణ గారు ఫార్మర్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయినా లేకపోతే వేదికపై ఉండే పెద్దలు కొంతమంది మంత్రులైనా ఇక్కడికి ఉండేవాళ్లు వివిధ రంగాల్లో బ్రహ్మాండంగా రాణిస్తున్నా ఇది మనకు సమాజమయ్యే అవకాశం ఇచ్చింది అలాంటి సమాజంలో పేదరికాన్ని అందుకే నేను ఒక స్లోగన్ తీసుకున్నా జీరో పావర్టీ నేషన్ జీరో పావర్టీ స్టేట్ జీరో పావర్టీ విలేజ్ మనందరి బాధ్యత కావాలి సంపద కొంతమందికి పరిమితమై పేదవాళ్లు పేదరికంలో మగ్గుతా ఉంటే అది మంచిది కాదు ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది